హలో ఫ్రెండ్స్, ఈరోజు తోటకూర పప్పు చేస్తున్నా. తోటకూర పప్పుకి కందిపప్పు బాగా ఫ్రై చేసుకుంటే టేస్టు. నేను సాంబార్కైనా పప్పుకైనా ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటా. చల్లారిన తర్వాత శుభ్రంగా కడుక్కొని రెండు మూడు సార్లు ఇంకా చాలులేండి, ఎందుకంటే మళ్ళీ నల్లగా అయిపోతే బాగోదు చూసేదానికి. బాగా ఫ్రై అయిని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ట్యాప్ వాటర్ పెట్టుకొని శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని తర్వాత ఫిల్టర్ నీళ్ళు పోసుకోవాలి. ఇదిగో వాటర్ పోసాము, కొంచెం పసుపు, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసిన. ఇదిగో తోటకూర శుభ్రంగా కడిగి నీళ్ళల్లో పెట్టా. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేస్తే బాగా మెత్తగా ఉడికిద్ది. రెండు విజిల్లు చాలు. మొత్తం మిక్స్ చేసి ఇంక మూత పెట్టుకుందాం. మూత అయితే పెట్టుకున్నాం, విజిల్ అయిపోయింది. హలో ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు వేసుకొని మెదుపుకోవాలి బాగా దీన్ని.
పెట్టమంటివే.
చూడండి ఫ్రెండ్స్, ఇది మెదగదు, అందుకోసమే నేను ఇట్లా మెదుపుతాను, పై పైన కలబెట్టకుండా. ఇదిగో టమాటా ఇది ఉంటుంది కదా ఆకుకూర, ఇలా మెదుపుతాను, మెత్తగా అయిపోయింది బాగా. ఫ్రెండ్స్ ఇదిగో ప్యాన్ పెట్టుకున్నా. ఇప్పుడు వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. వేడైంది, ఆయిల్ వేడైంది. పోపు దినుసులు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసాను. ఇవి మెత్తగా దంచుకున్నాను వెల్లుల్లి రెబ్బలు. టేస్ట్ ఇది పప్పులో వేసుకుంటే. ఇదెల్లా మిక్స్ చేయాలి, ఇదంతా మిక్స్ చేయాలి. ఉల్లిపాయ వేసుకోవాలి. నాకేదో తమిళ్లో చెప్పడం వస్తుంది కొంచెం, అందుకు మిస్టేక్ అయింది. ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చింతపండు రసం. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి. కొత్తిమీర వేసుకుందాం. కోసం సాంబార్ పౌడర్, కొంచెం ఇంగు పౌడర్, తమిళనాడులో వేసుకుంటారులే, సరిపడా కారం. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇదంతా పప్పులో వేసుకోవడమే. ఇదిగో తోటకూర పప్పు.